మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఏదైతే ఇప్పటికే ప్రభుత్వాలన్నీ కూడా ఎవరైతే వెనకబడిన మహిళలను అవని, వెనకబడిన కులాలను అయితేనేని పైకి తేవాలని చూస్తున్న తరుణంలో అవాంఛనీయ ఘటన అయితే చోటు చేసుకుంది. విశాఖ దొండపర్తిలో ఉన్న మిరాజ్ థియేటర్లో గత ఏదైతే మహిళా దినోత్సవం రోజు కేక్ పట్టుకెళ్ళి ఇస్తే నువ్వు దళితురాలివి, మాకు ఎందుకు కేక్ ఇచ్చావని చెప్పి తిట్టడం కూడా జరిగిందని చెప్పేసి, అలాగే దాని తర్వాత వాళ్ళు కంప్లైంట్ ఇస్తే మీరు కంప్లైంట్ వెనక్కి తీసుకోండి, మీరు కంప్లైంట్ వెనక్కి తీసుకున్న వెంటనే మిమ్మల్ని ఉద్యోగాల్లోకి తీసుకుంటామని చెప్పి కూడా వాళ్ళు చెప్తే కంప్లైంట్ వెనక్కి తీసుకున్న తర్వాత కూడా వాళ్ళు ఉద్యోగాల నుంచి తొలగించారని చెప్పి కేవీపీఎస్ ఆధ్వర్యంలో ఈరోజు అయితే ధర్నా నిర్వహించారు. అసలు ఏం జరిగింది, దానిపై కేవీఎస్ నేతలు మనతో ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. సార్ అసలు ఏం జరిగింది సార్? అది మిరాజ్ థియేటర్లో ఏదైతే మహిళలను అయితే మాత్రం కుల వ్యవస్థ తిట్టడం కొట్టడం జరిగింది అంటున్నారు, అసలు ఏం జరిగింది?
దొండపర్తి దగ్గర Miraj Cinemas అనేసి ఐమాక్స్ థియేటర్ ఉంది. దీంట్లో అనేక మంది మహిళలు పనిచేస్తున్నారు. అక్కడ డ్యూటీ మేనేజర్గా ఉన్న మహిళ అయ్యుండి కూడా ముగ్గురు గిరిజన మహిళల్ని కులం పేరుతో తిట్టింది. చాలా అవమానకరంగా బూతులు తిట్టి వాళ్ళని బయటికి గెంటేయాలనేసి అక్కడ పక్కనే ఉన్న అకౌంటెంటు వెంకటేష్ ఉన్నాడు, అతని చేత బయటికి గెంటేయించడం జరిగింది. ఇది పూర్తిగా కుల వ్యవస్థ పాటించడం తప్ప మరొకటి కాదు. ఈరోజు రాష్ట్రంలో మొత్తం దళితుల మీద రోజు రోజుకి దళితుల మీద గిరిజనుల మీద దాడులు జరుగుతున్నాయి. ఓ పక్క రాష్ట్ర ప్రభుత్వం ఏమో దళితులు గిరిజనుల కోసం పనిచేస్తున్నామని చెప్తూనే, రెండో పక్క ఆచరణలో ఎక్కడ కూడా దళితులకి న్యాయం జరగటం లేదు. ఈ విషయమై ఫోర్ట్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఆ గిరిజన మహిళలు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే కంప్లైంట్ తిరిగి విత్డ్రా చేసుకోవాలనేసి యాజమాన్యం చాలా దాని మీద ఒత్తిడి తీసుకొచ్చింది. అది విత్డ్రా చేసుకున్న తర్వాత వాళ్ళు ఉద్యోగాల నుంచి కూడా తీసేయడం జరిగింది. అలాగే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసిన సందర్భంగా ఒక దళిత మహిళ మేనేజర్కి కేకు ఇస్తే తినకుండా మీరు అంటరాని వాళ్ళు, మీ దగ్గర మేము తినడం ఏంటి, మీరు మాకు కేక్ ఇవ్వడం ఏంటి అనేసి అవమానకరంగా మాట్లాడడం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అందులో దళిత మహిళ అంత అన్యాయంగా మాట్లాడడం అనేది సరైనది కాదు. యాజమాన్యంకి ఈ విషయం తెలిసినప్పుడు కూడా ఆ మేనేజర్ మీద ఎటువంటి చర్య తీసుకోలేదు. అయితే ఈ మిరాజ్ సినిమా యాజమాన్యం దళిత వ్యతిరేకల, గిరిజన వ్యతిరేకల అని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. కనుక వాళ్ళకి దళితుల మీద గిరిజనుల మీద ఏమాత్రం గౌరవం ఉన్నా వెంటనే వాళ్ళని ఉద్యోగాలు తీసుకోవాలి. అలాగే కులం పేరుతో తిట్టి అవమానించిన జ్యోతి వెంకటేశ్వరపై వెంటనే చర్య తీసుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎక్కడి నుంచో బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి వర్కర్లు తీసుకొచ్చి పెట్టి ఇక్కడ లోకల్గా ఉన్న వర్కర్లకి అన్యాయం చేయడం అనేది సరైనది కాదు. లేబర్ డిపార్ట్మెంట్ దీని మీద వెంటనే జోక్యం చేసుకొని వాళ్ళకి ఏదైతే జియో లోకల్కి ఉద్యోగాలు ఇవ్వాలనే జీవో ఉందో దాన్ని అమలు చేయడానికి చర్య తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
సార్ మీరు చెప్పండి, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అని కేంద్ర ప్రభుత్వం ఏమన్నా వెనకబడిన తరగతులు అయితే పైకి లేవాలని చెప్పి చాలా సబ్సిడీలు ఇచ్చి ముందుకు ప్రోత్సహించడం జరుగుతుంది. ఇటువంటి సంఘటనలు జరిగేటప్పుడు ఎలా చూసుకోవచ్చు దీనిపైన?
ఈరోజు రాష్ట్రంలో దళితులపైన, మైనార్టీ గిరిజనులపైన అత్యంత పాశవికంగా దాడులు జరుగుతున్నాయి. అందుకు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు నియోజకవర్గంలోనే దళిత మహిళలను చెట్టుకి కట్టేసిన సంఘటన ఈ మధ్య పత్రికల్లో, టీవీల్లో చూసాం. ఈరోజు పెద్ద ఎత్తున దళిత మహిళలపై దాడులు జరుగుతున్నాయి. ఒక దళిత మహిళపై 14 మంది యువకులు రేప్ చేసి చంపేశారు. మరొక దళిత మహిళపై 6 మంది రేప్ చేసి చంపేశారు. ఇలాంటి సంఘటనలు ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం ఉన్నా సరే దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఒక పక్క ఏమో అధికారంలో రాకముందు దళితులు, గిరిజనులు, మైనారిటీలు అందరినీ హక్కులు రక్షిస్తాం, మాకు ఓట్లేసి గెలిపించానని చెప్పిన కూటమి నేతలు ఈరోజు వాళ్ళ పట్ల అత్యంత అమానుషంగా ప్రవర్తిస్తుంటే కనీసం కేసులు కూడా నమోదు చేయడం లేదు. 3 టౌన్లో 3 కోట్లతో పరారైపోయిన పాల వెంకటరప్పల రాజును 6 మాసాలు అవుతున్నా ఈ రోజు వరకు అరెస్ట్ చేయలేదు. మహిళలు ప్రతిరోజు కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. హోంమంత్రి, మహిళా హోంమంత్రి నగరంలోనే నివాసం ఉంటుంది, అయినా సరే ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఈరోజు మిరాజ్ సినిమా హాల్లో అందరూ కూడా దళిత మహిళలు, గిరిజన మహిళలు వాళ్ళపైన అత్యంత పాశవికంగా దాడి చేసిన జ్యోతి వెంకటేశ్వరపై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా పోలీసులు చర్య తీసుకోలేదు. పోలీసులు చర్య తీసుకోకుండా పోలీసులే కేసును వాపస్ చేసుకునేటట్లు యాజమాన్యంతో కుమ్మక్కై ఈరోజు మహిళలు అన్యాయం చేసే విధంగా చేశారు. అందువల్ల మిరాజ్లో జరుగుతున్న గిరిజన మహిళలపై దాడులను మేము పూర్తిగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో గిరిజన మహిళలు అండగా ఉంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం. పోర్టౌన్ పోలీసులపైన కూడా చర్య తీసుకోవాలి, మిరాజ్ యాజమాన్యంపైన చర్య తీసుకోవాలి. అలా కాని పక్షంలో పెద్ద ఎత్తున దళిత సంఘాలన్నింటినీ ఏకం చేసి నగరంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టి ఆ మహిళలకు అండగా ఉంటామని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
దళిత మహిళలను అయితే మాత్రం వాళ్ళు తిట్టడం, దాని తర్వాత కేసు పెట్టిన తర్వాత వెనక్కి తీసుకోమన్నారు, తీసుకున్న తర్వాత వాళ్ళు ఉద్యోగుల నుంచి తొలగించడం చాలా దారుణమైన విషయం అని చెప్పేసి, అలాగే వాళ్ళని తక్షణమే విధుల్లోకి తీసుకోవాలి. ఏదైతే ఎవరైతే విమర్శించారో వాళ్ళకైతే మాత్రం చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ రవితేజతో అవతార్ యాదవ్, sumantv, విశాఖపట్నం.